మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
నమస్తే అండి, మా దెందులూరు నియోజకవర్గం. ఇవాళ పొద్దున్న ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ ఉద్దేశం ఏంటంటే, చింతమనేని గారు దళితుల మీద అసభ్య పదజాలం వాడారు, కొట్టారు అని చెప్పి మాట్లాడి ఆయన ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. జరిగి ఆయనకి చంద్రబాబు గారు బీఫామ్ ఎలా ఇచ్చారు, ఆయన మంచోడు కాదు, ఆయన మీద ముప్పై రెండు కేసులు ఉన్నాయి, అది ఇది అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అబ్బయ్య చౌదరి గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా, అంబేద్కర్ విదేశీ విద్యా విధానం ఆ పేరు తీసేసి జగన్మోహన్ రెడ్డి పేరు పెట్టినప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేకపోయారు? దళితుడిని డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీ అన అనంతబాబుని శిక్ష పడినప్పుడు మీరు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టలేదు? ఇలాగా ఇప్పుడు వచ్చిన అబ్బాయి అబ్బయ్య చౌదరి గారు మీకు ఒకటే విషయం చెప్తున్నా, ఏంటంటే కరెక్ట్గా ఈ సిచ్యువేషన్లో పోయిన లాస్ట్ ఎలక్షన్లో ఇదే దళిత కార్డు వాడుకుని చింతమనేని ఓడ ఓడించడం జరిగింది. ఆ రోజు ప్రలోభాలకు గురయ్యో లేకపోతే మా వాళ్ళు మోసపోయో ఆ రోజు మీకు ఓటేసాం. మీకు ఓటేసిన ఐదు సంవత్సరాల నుంచి మేము మోసపోతూనే ఉన్నాము. మాది దెందులూరు, మా గ్రామంలో మీకు ఐదు వందల మెజారిటీ ఇచ్చాము. ఐదు సంవత్సరాల నుంచి పదకొండేళ్ళు మీ పార్టీ జెండా మోసిన కార్యకర్తల్ని కనీసం సొసైటీ మెంబర్లు కూడా ఎక్కించలేని చరిత్ర మీది. మీరు దళితుల గురించి మాట్లాడే హక్కు కానీ ఏమీ లేదు మీకు. ఈ ఒకటే ఈ విషయం గట్టిగా చెప్పదలుచున్నాం. ఈ విషయాలు మానేసి ఈ నాయన తెరిచాడు, ఈయనేదో కోపంతో ఈయన రెచ్చగొట్టాలి, నేను ఇంట్లోనే ఉండాలి, నేను మంచోడిని నిరూపించుకోవాలి, ఈయనకు వచ్చే జనాదరణ చూసి నాకు భయం వేస్తుందని చిన్న మీరు ఆ రాజకీయంతో ఆయన్ని ఎలాగోలాగ రెచ్చగొట్టి ఏ ఊరు వెళ్తే ఆ ఊరిలో కేవలం మా దళిత సోదరులనే పంపించి మీరు కావాలని రెచ్చగొడుతున్నారు మీరు ఆయన్ని. ఇప్పటికైనా ఈ నీచ రాజకీయాలు, చిల్లర రాజకీయాలు మానుకుని మీరు ప్రజాస్వామ్యంలో ప్రజా ప్రజాస్వామ్యంగా మీరు ఎలక్షన్లో పాల్గొని మీ చేతనైతే గెలవండి. మా తరపున మేము దళితులుగా, దెందులూరు దళితులుగా మేము తెలుగుదేశం పార్టీ తరపున, జనసేన పార్టీ తరపున చెప్తున్నాం, చింతమనేని ప్రభాకర్ గారిని ముప్పై వేల మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించే బాధ్యత మేము తీసుకుంటున్నామని సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.